భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని అంబేద్కర్ సెంటర్ నందు రైతు భరోసా దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసా దీక్ష తెలంగాణలో అన్ని నియోజకవర్గాలలో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతామని హెచ్చరించారు.
రైతుల పక్షాన్ని నిలబడాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం నుండి దిగిపోగానే ప్రజలు పాపం ఆశల పల్లకిలో ఉంటామని చెప్పేసి నమ్మి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలకు మోసపోయి నట్టేట మునిగినటువంటి పరిస్థితిలో పంటలు ఎండిపోయి ఇరవై నాలుగు గంటల కరెంటు లేక, నీళ్లు లేక, రైతు బంధు రాక, రైతు బీమా లేక, మరి రుణమాఫీ లేక ఇబ్బంది పడతా ఉన్నటువంటి తరుణంలో ప్రశ్న ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించాలనేటువంటి ఆలోచనతోని మరి వారికి బాసటగా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా పర్మిషన్ తీసుకొని, ఎన్నికల కమిషన్ నుండి పర్మిషన్ తీసుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ హామీ అమలు చేయకపోయినా కానీ తాట తీస్తాం బిడ్డ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, మాటలు తగ్గించుకుంటే మంచిది. భవిష్యత్ తరాలకి, విద్యార్థులకి ఆదర్శంగా ఉండాల్సింది పెద్దలు, మరి ఆ గౌరవాన్ని నిలుపుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ప్రజల పక్షాన ఏ సమస్య వచ్చినా ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వాన్ని వేటాడుతాం, వెంటాడుతాం, వేటాడుతాం, వదిలిపెట్టాం. నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేంత వరకు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల పక్షాన తప్పకుండా మేము పోరాటం చేస్తాం. మాకిచ్చినటువంటి మీరు ఏదైతే కట్టబెట్టిర్రో, మాకు ప్రశ్నించేటువంటి అధికారాన్ని ఏదైతే ఇచ్చిర్రో, ఈ ప్రభుత్వాన్ని ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై.